DR న్యూస్ కు స్వాగతం. Reporter M Durgarao. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణమునకు చెందిన సామాజికవేత్త, జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర executive board member, Ramachandrapuram chamber of commerce ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కంచుమర్తి బాబురావును నవ్యాంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ ఎంప్లాయిస్ వెల్ఫేర్ అసోసియేషన్ డిస్కౌం రిజిస్ట్రేషన్ నెంబర్ నూట పదమూడు బై రెండు వేల పదిహేను గౌరవ అధ్యక్షులుగా నియమించారు. కార్మికులు ఉద్యోగుల విషయాలలో వారికి అండగా ఉండి వారి సమస్యల పట్ల అంకితభావంతో పనిచేసినందుకు ఉద్యోగ సంఘాలు కలిసికట్టుగా ఈ నిర్ణయం తీసుకున్నాయి అని అన్నారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ భవిష్యత్తులో విద్యుత్ ఉద్యోగుల సమస్యల పట్ల ఉన్నత స్థాయిలో పనిచేస్తానని, స్థానిక మంత్రి వాసంశెట్టి సుభాష్ సహకారంతో విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తానని మీడియాకు తెలిపారు. ఎన్నిక కాబడిన గౌరవ అధ్యక్షులు బాబురావును ప్రముఖులు, అభిమానులు, మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి సత్యం, అలాగే చాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దలు హర్షం వ్యక్తం చేశారు.
మరియు వ్యాపార అసోసియేషన్ బంగారం లాంటి మనిషి వచ్చాడు. బంగారం ఎందుకు, మన అందరూ బంగారం లాంటి మనుషులే. క్రాస్ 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 నుంచి అందరూ పడాలి సార్. అందరూ చేయబడుతుందండి ఒకసారి అలా ఒకసారి క్రాస్ నుంచి అలాగే అందరూ
రండి గిరి గారు.
కంచుమర్తి బాబు వాళ్ళ టీం అని చెప్పేసి ఉన్నది. వారందరూ కూడా మంచి కృషి చేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించడంతో నవ్యాంధ్రప్రదేశ్ కరెంట్ ఆఫీసు యొక్క ఉద్యోగస్తులు వారిని గౌరవతులు ఎన్నుకోవడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఒక వ్యాపార సంఘంలో ఒక మిత్రుడు మనందరికీ ఆత్మీయ బంధువు. మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుని మన మిత్రులందరూ. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం అందరూ విడిపోయి ఉన్నాం, రకరకాల పరిస్థితుల్లో ఒక మంచి మిత్రులుగా కలుసుకున్నాం. ఈ రోజున కూడా మళ్ళా కంబ్యాక్ వచ్చేటప్పటికి ఇదే ప్లేస్లో రామకృష్ణ సెంటర్లోనే కలుసుకున్నాం. ఇదంతా వ్యాపారస్తుల యొక్క కృషి పట్టుదల. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగడానికి కారణం ఎక్కడొక్కడ వ్యాపార సంస్థలో మనం పెట్టుకున్నాం సార్ అని చెప్పేసి వైష్ణవి అయిన స్వామి గారు ఇలా రండి. ఎందుకంటే ఇలా రండి, ఈయన ఏమన్నా నాకు కొంచెం ప్లేస్ ఉంది, సరదాగా ఒక ముప్పై నాలుగు చైర్లు పడితే ఇందులో పెట్టుకోండి అని చెప్పి ఆయన అన్నంతో రాత్రి పదిన్నరకి మనం చెప్పడం జరిగింది.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఫ్రేమ్లోకి వెళ్ళిపోండి, ఇంకా దగ్గరికి వెళ్ళిపోండి, దగ్గరికి వెళ్ళండి. నా ఫ్రేమ్లోకి వస్తారు.
వచ్చిన అతి తక్కువ టైంలో మీరు అందరు రావడం, ఒక ఆత్మీయ మిత్రులు మనం చిరు సత్కారం చేసుకున్నాం సార్. పెద్దలు ఉన్నారు, వారి సమక్షంలో చేసుకున్నాను ఉద్దేశం ఈ కార్యక్రమం నేను చేయడం జరిగింది. రండి సార్.
గిరిగారు పక్కన.
కొనేస్తాడు స్వామి.
బాబు నువ్వు ప్రసాదం పెడితే మేము బయట బయలుదేరదామని.
ఇంకో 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 డ్రాప్ మంది వేయండి. ఓకే.
అందరికీ నమస్కారం. నాకు నవ్యాంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా ఇచ్చారంటే దానికి కారణం నా చుట్టూ ఉన్న ఈ మిత్రులు అందరూ కారణం. ముఖ్యంగా మేము కోవిడ్ సమయంలో ఎవరైతే ప్రజలు కోవిడ్ బారిన పడి కష్టాల్లో ఉన్నారో అప్పుడు ఇక్కడ ఉన్న రామచంద్రపురం పట్టణంలో ఉన్న వర్తకులందరూ ఒక అన్నదమ్ముల వలె ఎవరికి భయ కోవిడ్కి భయపడకుండా ఎవరైతే వ్యాధి బారిన పడ్డారో వాళ్ళందరికీ ఉండి ప్రతిరోజు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో ఉదయం టిఫిన్లు ఇస్తూ మధ్యాహ్నం భోజన సదుపాయం కల్పించి, అదేవిధంగా మా వర్తకులు చాలామంది కోవిడ్ పాలైనా వాళ్ళకి దగ్గరుండి టెస్టులు చేయించి ముందు మేము అందరం ఒక శక్తి కింద ఎదగాలనుకున్నాం. ఆ భగవంతుని దయవల్ల మేము చాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్ కూడా ఆ సమయంలోనే మొదలెట్టాం. మొన్ననే చాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్ కూడా పూర్తయింది. తర్వాత వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్లో ఒకటే, కలిసి ఉంటే కలదు సుఖం అనడానికి ఇందులో కులం కానీ మతం కానీ రాజకీయం కానీ ఎప్పుడు మా మధ్యన లేదు. ఈ చాంబర్ ఆఫ్ కామర్స్లో అనేక మంది అనేక రకాల మతస్థులు ఉన్నారు, అనేక రకాల మంది కులంలో ఉన్నారు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న నాయకులు కూడా ఉన్నారు. అయినప్పటికీ మాకు వర్తకుల సమస్య వచ్చినా, ప్రజలకు ఏ విధమైన సమ సమస్య వచ్చినా మేము చేయాలనుకున్నాడు మాకు ఉన్నంతలో మేమందరం కలిసికట్టుగానే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా భగవంతుడు ఆయుష్ ఇచ్చినంతకాలం ఇలాగే ఉంటామని మనస్ఫూర్తిగా కంచుమర్తి ఉమామహేశ్వర బాబురావు అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది రామచంద్రపురం పట్టణానికి చాంబర్ ఆఫ్ కామర్స్ అనేది గుండెకాయ లాంటిది. సుమారు ఏడు వందల షాపులు ఉన్నాయి. ఈ ఏడు వందల షాపులకి ఏ కష్టం వచ్చినా మా చాంబరు ఉన్నంతలో సహాయం చేస్తుందని, అదేవిధంగా ముఖ్యంగా నేను ఈ గౌరవ అధ్యక్షుల పదవి పొందడానికి కారణమైన హ్యూమన్ రైట్స్ అండి. నేను హ్యూమన్ రైట్స్ రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యాను. తర్వాత అందులో నాకు పెద్దలు రిటైర్డ్ జడ్జిలు, రిటైర్డ్ డిఎస్పీలు, అలాగే వివిధ లాయర్లు, రకరకాల లాయర్లు వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలతో నేను చాలా సర్వీస్ చేశాను. ఎందుకంటే వయసులో ఉన్నాం కాబట్టి చాలా సుదీర్ఘ ప్రయాణం చేసాం మేము హ్యూమన్ రైట్స్ తరపులో అయితే. వైజాగ్ కానీ మన్యం ఏరియా, ముఖ్యంగా మేము అనకాపల్లి, ఇప్పుడంటే ఇప్పుడు అనకాపల్లి జిల్లా, రామ పాడేరు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా అలా ఉన్నాయి. అటువంటి సమయంలో చేసినప్పుడు అక్కడ ఎంప్లాయీస్కి కూడా మేము చాలా సర్వీసులు ఇచ్చాం కోవిడ్ సమయంలో. మా హ్యూమన్ రైట్స్ నేను ఒక్కనే కాదండి, ఇక్కడ ఎలా ఓ టీం ఉందో మాకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా హ్యూమన్ రైట్స్లో అనేక టీంలు ఉన్నాయి. వాళ్ళందరి సహకారంతో మనం చేసాం. ఈ పదవి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే పూర్వం ఐదు జిల్లాలు ఉండేయండి: శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, ఉమ్మడి గోదావరి, వెస్ట్ గోదావరి. ఇప్పుడు పదకొండు జిల్లాలు అవని ఏడు జిల్లాల అధ్యక్షులు నన్ను యునానిమస్గా ఈ గౌరవ అధ్యక్షుల పదవికి ఎన్నుకోవాలని ఉన్నారు. అదేవిధంగా అదే విషయాన్ని మొన్న సీఎండి గారు విశాఖపట్నం కలెక్టర్ గారి ద్వారా ఉత్తర్వులు వచ్చినాయి. భవిష్యత్తులో లేబర్ కమిషనర్ గారి ద్వారా కూడా వస్తాయి. భవిష్యత్తులో మరింత మందికి మేము నాతో పాటు మా టీం అంతా కూడా సహాయం చేద్దామని మనస్ఫూర్తిగా నాకు అవకాశం ఇచ్చినందుకు మా ఛాంబర్ పెద్దలకి, సోదరులందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.